హాయ్ అండి, నేను మీ మాధవి. ఈరోజు మన వీడియోలో రోడ్ సైడ్ టిఫిన్ బళ్ళ మీద వేసే అరటికాయ బజ్జీ ఎలా వేస్తారు ఏంటి అని పూర్తి వివరంగా ఈ వీడియోలో అయితే చూపించానండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా?
హలో అండి, ఇవాళ మన వీడియోలో అరటికాయ బజ్జీ ఎలా చేయాలో మీకు చూపిస్తాను. అందుకు నేను 2 అరటికాయలు ఇప్పుడు కట్ చేసి చూపిస్తాను, చూడండి. ఇలా అరటికాయని బాగా పల్చగా కట్ చేసుకోవాలండి.
అరటికాయ బజ్జీకి తోలు ఇంకా వేస్తారా?
తీసేస్తున్నాం కదా, ఏముంది. చూసారు కదండి, ఇలా పల్చగా కట్ చేసుకోవాలి. ఈ లేయర్స్ని మనం ఇప్పుడు బజ్జీ పిండి ప్రిపేర్ చేసుకొని బజ్జీలు వేద్దాం. పావు కిలో శనగపిండి తీసుకున్నానండి. దానికి చూసారు కదా, హాఫ్ టేబుల్ స్పూను సాల్ట్ వేసాను. ఇదిగోండి, పావు టేబుల్ స్పూను వంట సోడా వేసాను. వాటర్ వేసుకొని ఉండలు లేకుండా కలుపుకుందాం. వామ్ అన్నది ఒక మిర్చి బజ్జీకి మాత్రమే వేసుకుంటారండి. అరటికాయకి, బంగాళదుంప బజ్జీకి ఎవరు వామ్ వెయ్యరు. నేను 30 సంవత్సరాల నుంచి ఇదే పని చేస్తున్నా. నేనైతే వెయ్యట్లేదు, ఎవరు వెయ్యరు కూడా. ఎక్కడైనా మీరు బయట తినండి, అరటికాయ బజ్జీలు కూడా వామేస్తే చండాలంగా ఉంటుంది, అందుకు కాబట్టి వెయ్యరు. మిర్చి బజ్జీకి దాని కాంబినేషన్ అది వాము మిర్చి ఆ రెండింటికి. అందుకు కాబట్టి, ఎందుకంటే మిర్చి స్పైసీనెస్ని వాము ఇదవుద్ది కాబట్టి టేస్ట్ వస్తుంది. ఇలాగ ఉండాలండి. ఆయిల్ వేడైందండి, బజ్జీలు వేసుకున్నాం. చూశారు కదా, ఇలాగ అద్దుకోవాలండి బజ్జీని. మరీ పిండి ఎక్కువ పట్టించకుండా ఇలాగ పట్టించుకుంటే సరిపోద్ది.
బజ్జీ చక్కగా కాలాలంటే మనం మరీ హెవీ ఫ్లేమ్ కాకుండా ఇలాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి స్టవ్ని. అప్పుడే బజ్జీ అన్నది కరెక్ట్గా వస్తుంది. వంట సోడా కూడా ఎక్కువ వాడకూడదండి. ఈ వంట సోడాకు అలవాటు పడితే రేపొద్దున మెడిసిన్ కూడా పనిచేయదు మీకు. అవసరమన్న వాటిల్లోనే వాడుకోవాలి వంట సోడాని. ఉంది కదా అని చెప్పేసి అన్నిట్లలోనూ వంట సోడాని యూజ్ చేయకూడదు.
చూసారు కదండి, మనకి ఎంత సింపుల్గా అరటికాయ బజ్జీ అనేది రెడీ అయిపోయింది కదా. 2 అరటికాయలకి పావు కేజీ శనగపిండి పట్టిందండి. అర టీ స్పూన్ సాల్టు, చిన్నది పావు టీ స్పూను సోడా ఉప్పు, అంతేనండి వేసింది, ఇంకేమైతే వేయలేదు. మీరు ఇంట్లో గనక నలుగురు ఐదుగురు ఉంటే ఒక్క అరటికాయ వేసుకోండి. 100 నుంచి 120 గ్రాముల శనగపిండి వేసుకొని పావు టీ స్పూన్ సాల్టు, కొద్దిగా చిటికెడు సోడా ఉప్పు వేసుకొని ఇంట్లో అనేది చాలా అంటే చాలా సింపుల్గా మీరు అరటికాయ బజ్జీలు అనేవి వేసుకోవచ్చు. బయటకు వెళ్ళి వెయిట్ చేసి కొనుక్కొచ్చుకోవాల్సిన అవసరం కూడా లేదండి. చాలా అంటే చాలా సింపుల్గా వేసుకోవచ్చు. మీరు కూడా ఇంట్లో ఇలాగే తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది కామెంట్లో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. చూస్తారు కదా, ఇదే విధంగా బంగాళదుంప బజ్జీ కూడా వేసుకోవచ్చండి. హోటల్స్లో కానీ ఫంక్షన్స్లో లేదంటే రోడ్ సైడ్ బళ్ళ మీద కానీ ఇలానే వేస్తారండి. ఒకవేళ అందులో ఉన్న అరటికాయ తొక్కు తీయలేదు అని మీకు ఇష్టం లేకపోతే ఆ తొక్కు తీసుకొని అయితే వేసుకోండి. మామూలుగా బయట అయితే అటు సైడు ఇటు సైడు తొక్కు తీసేసి మిగతాది అలాగే పల్చగా కట్ చేసేసి బజ్జీలు అయితే వేస్తారండి. ఓకేనా అండి? మరి మన బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయి కదా, మరి చూసేయండి.
చూశారు కదండి, అరటికాయ బజ్జీ రెడీ అయిపోయింది. చూసారు, ఇలా సోడా తక్కువ వేసుకుంటే మనకు ఆయిల్ లాగదండి. చూసారుగా బజ్జీల్లో ఎక్కడైనా ఆయిల్ కనిపిస్తుందో? అలాగా వంట సోడా అనేది తక్కువ వాడాలండి, ఎప్పుడు కూడా ఎక్కువ వాడకూడదు.